మరి KCP యాజమాన్యం ఎంత గొప్ప సర్వీస్ చేసిందో మీ అందరికీ తెలుసు. వాళ్ళు చూపెట్టుకోవడానికి వచ్చారు. రాత్రి 11 గంటల నుంచి ఇవన్నీ సర్దుకొని అంత చేశారు ఇక్కడ వాళ్ళు. పాపం వాళ్ళందరికీ కూడా నమస్కారం చేస్తున్నాను నేను. ఆ యాజమాన్యానికి ఎంత పుణ్యం వస్తుందో అక్కడ పనిచేస్తున్న కార్మిక వర్గానికి, చూడటానికి వచ్చిన వాళ్ళకు కూడా నమస్కారాలు చేస్తూ, దీపం ఆరోగ్యం ఇచ్చి ఈ దీపం బాగు చేస్తే ఇంకో 1000 దీపాలు వెలిగించాలి. ఆరోగ్యం బాగుంది కదా అని తప్పు చేయడానికి, అధర్మం చేయడానికి, పాపం చేయడానికి కాదు దీపం వెలిగించేది. దీపంలో మంచి పనులు చేయడానికి దీపం వెలిగించుకుంటాం, తప్పు పనులు చేస్తాం. అందుకని బహుశా దీపం ఉద్దేశం అర్థమైంది. ఇదేది ఒక మతానికి సంబంధించిన విషయం కాదు, అందరిలో దీపంగా ఉన్నాడు పరమాత్మ అని చెప్పండి. కాబట్టి దీపం వెలిగించి మరి గురువుగారు అంటే వారు ఒకటే చెప్పారు, నా గురించి చెప్పకు, నాకు దండం పెట్టాల్సిన అవసరం లేదు, కళ్ళు మూస్తే నీకు ఏ దేవుడు ఎవరో ఉంటారు, ఎవరి దేవుడు వాడుకుంటారు, ఎవరి భక్తి వాడుకుంటారు, అది మనసులో వ్యక్తిగతం. కళ్ళు తెరిస్తే సమాజాన్ని స్వీకరించు. అట్లా ఆదర్శవంతమైన జీవితాన్ని మన చిట్టిబాబు దంపతులు గురువు గారి బోధని అందరూ ఊళ్ళో కూడా చేస్తున్నారు. మంచి వాళ్ళు ఉన్నారు, ఈ ఊళ్ళో కూడా మంచి పనులు చేస్తున్నారు. ఇంకా బాగా చక్కగా చేస్తే బాగుంటుంది. గణపతి పూజ చేస్తాం, డీజే పెడతాం, ఈ లోపు ముసలోడు చచ్చిపోతాం, గుండె పగిలిపోతుంది, ఏం లాభం? డాక్టర్లు చెబుతారు, కాస్త అవి కూడా చెప్తారు డాక్టర్లు. ఇవాళ క్యాన్సర్ వస్తుంది, పొల్యూషనే కదా, వైబ్రేషన్కి ఏ జబ్బు అయినా రావచ్చు. అందుకని భగవంతుడి పూజ అంటే దండం పెట్టడం అంటే నేను ఎవరికి నా వల్ల ఏ ఇబ్బంది కలగజేయను అని పూజ చేస్తాం. కానీ నాకు డబ్బులు కావాలి, వ్యవసాయం కలిసి రావాలి, వ్యాపారం కలిసి రావాలి, అది వ్యాపారమే, దానికేం భగవంతుడు సంతోషపడ్డు. ఒకసారి సద్గురుదేవులతో విజయవాడ వెళ్తున్నాం, రాత్రిపూట అర్ధరాత్రి 1 గంట 2 గంటల అయింది. రైల్వే స్టేషన్ అందరు పడుకొని నిద్రపోతున్నారు, చాలామంది ఊరు వెళ్ళవలసిన వాళ్ళు. మా ప్రిన్సిపాల్ గారు నరసింహారావు గారు, గురువుగారు సూట్ కేసు దూరంగా ఉంది, ట్రైన్ వస్తుంది, సూట్ కేసు తీసుకొని వస్తున్నారు. సద్గురువులు ఏం చెప్పారంటే, అట్లా లాక్కురాకు, చప్పుడైతే నిద్రలేస్తారు అని చెప్పారు. అది పూజ అంటే, అది గురువు అంటే. నేను గురువును కదా, నాకేం తప్పు. వాడి నిద్ర లేపకుండగా, వాళ్ళ నిద్రకి ఇబ్బంది కలగకుండా మనం ప్రవర్తిస్తే పరమాత్మకి రూపం లేదు, పేరు లేదు, సంతోషపడతారు. మీరు 1000 మందికి అన్నం పెట్టిన దానికంటే పుణ్యం. ఇవి చెయ్యము. అన్నం పెట్టేవాడిని, అన్నం తినేవాడిని, నిద్రపోయేవాడిని, పూజ చేసుకుంటున్న వాడిని మనం ఇబ్బంది పెట్టకూడదు. అందుకని ఇవన్నీ కూడా సామాజిక ధర్మాలు, అవన్నీ కూడా బాగా ప్రచారం అవ్వాలి. పూజల కంటే కూడా గణపతి పెట్టుకున్నాము, రేపు మళ్ళీ నవరాత్రులు వస్తున్నాయి, దుర్గా నవరాత్రులు, మళ్ళీ విగ్రహం పెట్టుకుంటాం, మళ్ళీ అలా చేస్తాం. మేము గణపతి పెట్టుకున్నామంటే అప్పటి నుంచే తాగుడు అలవాటు అయింది, అదేం గొప్ప విషయం కాదు. గణపతి బాధపడతాడు, ఇంకా బాగుపడాలి. ఆ రోజు నుంచి నేను అన్నీ మానేశాను. నా వల్ల 10 మందికి అన్నం పెట్టాను. అన్నం పెట్టకపోయినా పర్లేదు, వాడిని అన్నం తిననిస్తే చాలు. పక్కవాడిని సుఖంగా బతకనిస్తే కూడా పుణ్యం, అది పూజ అని sadguru చెబుతారు. మీ అందరికీ విషయాలు తెలుసునే, నాకు తెలిసింది చెప్పట్లేదు, ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. చిన్నపిల్లలు డాక్టర్లు వచ్చారు, నాకు సంతోషంగా ఉంది. మరి మన డాక్టర్ న్యూరో సర్జన్ శ్రీనివాస్ గారు 3 ఆపరేషన్ చేస్తున్నారు, తల పగిలిపోయి ఎంతో మందికి మేలు చేస్తున్నారు. ఫ్రీ సర్వీస్ చేస్తారు, డబ్బు తీసుకోవాలి కదా. సర్వీస్ అంటేనే డబ్బు తీసుకోవటం తీసుకోకపోవటం కాదు, చక్కటి వైద్యం, అవసరమైన వైద్యం అందించడమే ఫ్రీగా చేయటం. ఉచిత వైద్యం అంటే అది. ఫీజు తీసుకోకుండా ఉంటాం కాదు, ఫీజు తీసుకున్న క్వాలిటేటివ్గా. ఫీజు తీసుకొని నీకు క్యాన్సర్ ఉందని చెప్పారు అనుకోండి, సపోజ్ లేదు వాడికి, అది నీకేం లేదు అది చెప్పాలి, ఏముందో దాన్ని కరెక్ట్గా చెప్పిస్తే చాలు. ఎంత ఫీజు తీసుకున్నా తప్పులేదు. ఫీజు జబ్బుకి ఇవ్వం, ఫీజు చెప్పినందుకు ఇస్తాం. అది చెప్పవద్దు, మనం చెబుతామా ఏంటి, చెప్పలేదు. కాబట్టి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. ఇవాళ ఏదో కార్యక్రమం వెళ్ళిపోవాలి satsang. ఒకసారి మరి ఈ డాక్టర్లకి సన్మానం చేసుకొని ఇంకా నేను సెలవు తీసుకుంటా. డాక్టర్ చెప్పారు, ఇక నాకు భయం లేదు, డయాగ్నోస్ అయిపోయింది కాబట్టి పని లేదు. డయాగ్నోసిస్ డిసీజ్ లేదంటే డయాగ్నోసిస్. అందరికీ నమస్కారం. ఒక్కొక్కళ్ళు డాక్టర్ గారు ముందు వారికి భగవంతుడికి శాలువా వేసినట్టుగా నమస్కారం. నమస్కారం.
డాక్టర్ ప్రభాకర్ గారు రేడియాలజిస్ట్.
జోగారావు గారు సీనియర్ రేడియాలజిస్ట్. తిరగండి అంటే అందరూ చూస్తారు. చాలా యంగ్ హ్యాండ్సమ్గా ఉన్నారు డాక్టర్ గారు.
డాక్టర్ ప్రవల్లిక గారు డిఎంఓ గైనకాలజిస్ట్.
ప్రవళి గారు రండమ్మ. గైనకా చాలా బాగుంది. మా అమ్మాయి రావటానికి కుదరలే, లేకపోతే మా కోడలు తీసుకొచ్చేవాడిని, మీ అందరిని చూపెట్టాను. అమ్మ మీరు ఇద్దరు ప్రవళిక గారు, ఏ ఊరు మీరు? హైదరాబాద్. గైనకాలజీ పీజీ అయిపోయింది, చేసుకోండి, పీజీ కూడా చేసి వచ్చినట్టే. ఆ చదువు కాదు ఈ చదువు. Congratulations, all the best.
Doctor
మీరు హైదరాబాద్. మీరేంటి డిపార్ట్మెంట్?
గైనకాలజీ ఇది ఫీమేల్ స్క్రీనింగ్ చేస్తాం డాక్టర్ గారు, అందుకనే ఫీమేల్ పేరు
గైనకాలజీ. చేసుకుంటున్నాం. ఆ తర్వాత మీకు నమస్కారం చేస్తాం. రండి. హైదరాబాద్ వికారాబాద్. ఆ పేర్లో వికారం ఉంది జరగాలి, కానీ ఎవరు క్యాన్సర్ ఉండకూడదు.
మీరు కూడా దంపతులు
మీరు ఉద్యోగం మొదలైన కాంచి KCP.
సార్. Renewable cancer Hyderabad.
మీరు రండి. వెరీ ప్యూర్ సార్ మీరు. భద్రంగా ప్రార్థిస్తాం. రండి చిట్టిబాబు గారు రండి. రండి.
ఎటువంటి
ఇంకెవరున్నారు? ఎవరు కొత్తగా ఉందా తెలుగుదా? ఇంకొకటి మీరు కూడా రండి. దాండి ఈపీ గారు
ఈ రామప్రసాద్ గారు
మేనేజర్. అయ్యో మరి మీరు చెప్పరండి, మీరు లేరంటారేంటి?
టెంపుల్స్కి
భలేవాళ్ళే.
అలాగే.
ఈ దేవుడవతారం పని చేస్తాను.
చాలా సంతోషం, చాలా సంతోషం.
చాలా వరకు KCP అండి. ఈయన కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా KCP. అయిన తర్వాత కూడా
ఇది మీరు temple చూడటం అంటే ఇది అసలు ఏం temple పూజ, అది ఊరికే భౌతికం, ఇది ఆధ్యాత్మికం, ఇది కరెక్ట్ సేవ.
కొద్ది మీరు వెనక్కి రండి సార్.
ఆపేసాను, నేను మాట్లాడుతున్నాను, ఆపేసాను. ఇది అయిపోయిన తర్వాత మీరు టైం పర్మిట్ చేస్తే ఒకసారి ఇంటికి వెళ్దాం, రాగలిగితే రండి. ఇక్కడ మీకు ఏది కావాలన్నా మా తరఫున మేము చేస్తాం. ఇక్కడ భద్రం గారిని ఉంటారు, రఘు గారు అని ఉంటారు, సరే చిట్టిబాబు గారు బాగా చూస్తారు, అవసరం కానీ మేము కూడా ఉన్నామని మీరు చెప్పి మీదే, మీకేం కావాలో తీసుకోండి మనస్ఫూర్తిగా.